హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Mittu Smiley vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు సమ్మర్ అంటే గుర్తొచ్చేది మనకి ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టము. అందుకని చెప్పి మేము కూడా ఈ సంవత్సరం అయితే ఆవకాయ పచ్చడి పెట్టుకుందామని మేమైతే కాయలు అయితే తెచ్చుకున్నామండి. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తమ్మ వాళ్ళు కానీ పెడితే తెచ్చుకునేది. కాకపోతే ఈసారి అయితే మేమే ట్రై చేసుకుందామని చెప్పి కాయలు అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ చూడండి, మా సార్ అయితే మామిడికాయలు అయితే కొడుతున్నాడు. మా దగ్గర చాకు అవైలబుల్లో లేదండి, అందుకని చెప్పి మా దగ్గర గొడ్డలు ఉంటే దాంతోనైతే కట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మామిడికాయ ముక్కలు కొట్టిన తర్వాత చూడండి, ఆ ముక్కలకి కొంచెం తడి అంతా ఉంటుంది. ఆ తడి అయితే మా సిస్టర్ ఇక్కడ అంటే తీసేస్తుంది తడి. ఇక్కడ మా మిట్ట అయితే వెల్లుల్లిపాయలు అయితే అదే రోట్లో వేసి రుబ్బుతున్నాడు. అందరం ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకుంటున్నాము. చాలా ఈజీగా అయిపోయింది మామిడికాయ పచ్చడి పెట్టుకోవడం అయితే. అడగడం మర్చిపోయానండి, ఈ సంవత్సరం అయితే మీరు ఆవకాయ పచ్చడి పెట్టుకున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే పెట్టుకుంటున్నాము. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆవకాయ పచ్చడిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, కారం, నూనె అండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే దోరగా లైట్గా వేంపుకొని మిక్సీ అయితే పట్టుకొని ముక్కలకైతే పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ తీసుకొని లైట్గా వేడి చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా వేడైన తర్వాత అందులోకి వెల్లుల్లిపాయలు, మీకు అవైలబుల్గా ఉంటే మిరపకాయలు అవి వేసుకొని ఆయిల్ అయితే చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్లోకి అయితే కారము డైరెక్ట్గా అయినా కలుపుకోవచ్చు, లేకపోతే ఆయిల్లో అయినా వేసి కలుపుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, నేను పిండి అయితే మొత్తం ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి అయితే కలిపేస్తున్నాను ముక్కలకి. మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము పెట్టుకున్నాము, నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం పెట్టినా కానీ మంచిగా వచ్చింది పచ్చడి అయితే.
చూడాలి చూడాలి.
ఫైనల్లీ మా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే కారము, నూనె, ఉప్పు అయితే టేస్ట్కి తగినట్లయితే వేసుకున్నాము.
అంతా చెప్పేవాళ్ళు సింపుల్గా చెప్పే వాళ్ళకి అడ్జస్ట్ చేసుకోక ఈమె కారం కలుపుకున్నాం.
చూడండి,